Hi friends, welcome to Shyam Institute daily current affairs. August 30, 2022 నాటి కరెంట్ అఫైర్స్ని డిస్కస్ చేద్దాం. సో ఇందులో మరి మొదటి అంశం వచ్చేసి మనకి ఇక్కడ ఆగస్టు 30, 2022 నాటి కరెంట్ అఫైర్స్లో మొదటి అంశం వచ్చేసి చిరుధాన్యాలపైన దేశంలో చిరుధాన్యాల దిగుబడిని పెంచాలి అనే ఒక ప్రధానమైన ఉద్దేశంతో మిల్లెట్ కాన్క్లేవ్ 2022ని సో కర్ణాటకలోని రాయచూర్లో నిర్వహించడం అనేది జరిగిందండి. సో అదొక ఇంపార్టెంట్ చూసుకోవాల్సిన అవసరం ఉంటుంది. సో మరి ఇక్కడ ఒక మిల్లెట్ కన్క్లేవ్ అంటారు. సో మరి ఈ సంబంధించినటువంటి మిల్లెట్ కన్క్లేవ్కి లేదా ఈ చిరుధాన్యాల సదస్సుకి సో ఎవరు హాజరు కావడం జరిగింది? 2 రోజుల పాటు జరిగినటువంటి ఒక మిల్లెట్ కాన్క్లేవ్ 2022 కంటే కేంద్ర ఆర్థిక వ్యవహారాల మంత్రిత్వ శాఖ కేంద్ర ఆర్థిక శాఖ మంత్రి అయినటువంటి ఒక యూనియన్ మినిస్టర్ ఆఫ్ ఫైనాన్స్ అయినటువంటి నిర్మలా సీతారామన్ గారు దీనికి హాజరు కావడం జరిగింది. అంతేకాకుండా ఈ యొక్క దేశంలో చిరుధాన్యాల దిగుబడిని పెంచడానికి సో మరి అంటే కేంద్ర వ్యవసాయ శాఖ కూడా కృషి చేస్తుంది. అయితే కేంద్ర వ్యవసాయ శాఖతో పాటుగా సో మరి నాబార్డ్ సంస్థ అంటే నేషనల్ బ్యాంక్ ఫర్ అగ్రికల్చర్ ఒక నేషనల్ బ్యాంక్ ఫర్ నాబార్డ్ అని చెప్పేసి అంటామండి. National Bank for Agriculture and Rural Development సంస్థ నాబార్డ్ వాళ్ళు గతంలోనే దేశంలో వ్యవసాయ రంగానికి సపోర్ట్ చేయాలి ఒక అని విషయంలో నాబార్డ్ గతంలోనే ఒక RIDF అనే ఒక కార్యక్రమాన్ని ప్రారంభించడం జరిగింది. దాన్ని మనం RIDF అంటే ఏంటంటే రూరల్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్మెంట్ ఫండ్ అని చెప్పేసి అంటాం. RIDF అనగా rural infrastructure development fund. So ఈ కార్యక్రమంలో భాగంగా దేశంలో సో మరి చిరుధాన్యాల దిగుబడికి సో మనకి ఇక్కడ 25 కోట్ల రూపాయలని ఈ యొక్క స్టార్టప్స్కి అంటే అంకుర పరిశ్రమలకు అందజేస్తాం. ఏవైతే అంకుర పరిశ్రమలు ఉన్నాయో సో అంకుర పరిశ్రమలు ఒక చిరుధాన్యాల దిగుబడికి, చిరుధాన్యాల యొక్క సంబంధించినటువంటి ఒక పంటకి ఆ విధంగా ఎవరైతే ప్రోత్సాహం చేస్తారో లేకపోతే కొత్త కొత్త విధానాల్ని ఒక ఇన్నోవేటివ్ విధానాల్ని ఈ యొక్క స్టార్టప్స్ ద్వారా అందజేస్తారో వాళ్ళకు ఒక 25 క్రోర్స్ని కేటాయిస్తున్నట్లు కేంద్ర ఆర్థిక శాఖ మంత్రి మినిస్టర్ ఫర్ ఫైనాన్స్ అయినటువంటి నిర్మలా సీతారామన్ గారు ఈ మిల్లెట్ కన్క్లేవ్ 2022 సమావేశంలో చెప్పడం అనేది జరిగింది. అంతేకాకుండా మిల్లెట్ ఛాలెంజ్ ఫర్ స్టార్టప్స్ అనే ఒక కార్యక్రమాన్ని కూడా ప్రారంభించింది. అంటే ఏవైతే మన దేశంలో అంకుర పరిశ్రమలు ఉన్నాయో సో ఈ అంకుర పరిశ్రమలు అనేది ఒక చిరుధాన్యాల దిగుబడికి కృషి చేస్తున్నాయో, చిరుధాన్యాల దిగుబడికి ఇన్నోవేటివ్గా కృషి చేస్తున్నాయో, ఒక నూతన ఆవిష్కరణలు చేస్తున్నాయో అలాంటి వాళ్ళకి మేము 25 క్రోర్స్ రూపీస్ ఇస్తాము అని చెప్పడం దీని యొక్క ఉద్దేశం అండి. సో ఆ అంశాన్ని మనం గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం అనేది ఉంటుంది. ఓకేనా?
సో ఇదొక విషయం మనం గమనించినట్లయితే మరి ఈ RIDF అంటే రూరల్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్మెంట్ ఫండ్ ద్వారా దేశంలో ఒక అంకుర పరిశ్రమలని ఈ యొక్క చిరుధాన్యాల దిగుబడి కృషి చేసే విధంగా ఉండాలి అని చెప్పేసి ఏ సంస్థ ఈ కార్యక్రమాన్ని ప్రారంభించిందంటే నాబార్డు సంస్థ. నాబార్డు అంటే నేషనల్ బ్యాంక్ ఫర్ అగ్రికల్చర్ ఒక రూరల్ డెవలప్మెంట్ 1982 జూలై 12 ఈ సంస్థ అనేది ఏర్పాటు చేయబడడం జరిగింది. సో త్వరలో మరి నాబార్డుకి నూతన చైర్మన్గా ఒక చింతల గోవిందరాజు స్థానంలో మరొకరిని త్వరలో అపాయింట్ చేయబోతున్నారు. సో ఆ నేపథ్యాన్ని కూడా చూసుకోవాల్సిన అవసరం అనేది ఉంటుందండి. ఇక నెక్స్ట్ వచ్చేసి మనకి చిరుధాన్యాలు. సో ఏంటి మరి ఇంపార్టెన్స్ చిరుధాన్యాల గురించి అంటే ఇక్కడ ఒక అంశం మనకి ఇక్కడ ఉంది. ఏంటంటే ఇక్కడ చిరుధాన్యాలు అనేది రిచ్ న్యూట్రియంట్స్ అంటే మంచి పోషక విలువలు ఉన్నటువంటి ఒక అంశాలే ఒక ధాన్యాలు చిరుధాన్యాలుగా చెప్పడానికి మనకు ఉందండి. సో మరి ఇక్కడ ఒక న్యూట్రియంట్స్, రిచ్ న్యూట్రియంట్స్ ఉంటాయి శరీర నిర్మాణానికి, తర్వాత ఒక ఈ ప్రోటీన్స్ లభ్యత కూడా ఎక్కువ ఉంటుంది ఈ యొక్క చిరుధాన్యాల్లో. అంతేకాకుండా ఐక్యరాజ్యసమితి సాధారణ సభ యునైటెడ్ నేషన్స్ జనరల్ అసెంబ్లీ అయితే ఈ వచ్చే సంవత్సరం ఏదైతే ఉందో మరి 2023 సంవత్సరాన్ని ఐక్యరాజ్యసమితి చిరుధాన్యాల సంవత్సరంగా ఇంటర్నేషనల్ ఇయర్ ఆఫ్ the మిల్లెట్స్గా ప్రకటించడం అనేది జరిగింది. సో మన భారత ప్రభుత్వ సూచన మేరకే మన భారత ప్రభుత్వం అయితే మన 2018 సంవత్సరంలోనే మనం జాతీయ చిరుధాన్యాల సంవత్సరంగా నేషనల్ ఇయర్ ఆఫ్ the మిల్లెట్స్గా 2018 ప్రకటించాం. సో భారతదేశం యొక్క సూచనతో ఐక్యరాజ్యసమితి సాధారణ సభ 2023 సంవత్సరాన్ని ఇంటర్నేషనల్ ఇయర్ ఆఫ్ the మిల్లెట్స్గా ఐక్యరాజ్యసమితి ఒక చిరుధాన్యాల సంవత్సరంగా ప్రకటించడం అనేది జరిగింది. కాబట్టి దేశంలో చిరుధాన్యాల దిగుబడిని ప్రోత్సహించాలి, తద్వారా రైతులకి సో ఆదాయ మార్గం అనేది మరింత సులువు అవుతుందని చెప్పేసి ఒక ప్రధానమైన ఉద్దేశం అనేది కనబడుతుంది అనమాట. ఎందుకోసం అంటే క్రాప్ డైవర్సిఫికేషన్ అనేది జరగాలి అనేది ఒక ప్రధానమైన ఉద్దేశం. ఏంటి క్రాప్ డైవర్సిఫికేషన్ అంటే అర్థం ఏంటంటే ఇక్కడ పంటల వైవిధ్యత మనకి ఇంపార్టెంట్. ఒకే పంటని సుదీర్ఘకాలంగా ఎక్కువ కాలం పాటు పండించడం ద్వారా నేల సారవంతం కోల్పోతున్న పరిస్థితి మనకు ఉంటుంది. కాబట్టి ఇక్కడ పంటల వైవిధ్యత ఉండడం వల్ల సో అవైలబిలిటీ ఆఫ్ the ఏదైతే మనకి వెజిటేబుల్స్ కానీ అంటే కాయగూరలు కానివ్వండి, లేకపోతే ఆహార ధాన్యాల యొక్క వైవిధ్యత అనేది ఉండాలన్నమాట. అలా వైవిధ్యత ఉంటే ఏమవుతుందంటే మనకి ఒక ప్రజలకు ఉపయోగపడే విధంగా అన్ని సంబంధించినటువంటి అన్ని రకాల పంటలు అనేది లభ్యమవుతాయి. మనకైతే వివిధ దేశాలను ఏదైతే మనం దిగుమతి చేసుకుంటున్నామో ఆ విషయం అనేది తగ్గుతుంది. కాబట్టి ఆ నేపథ్యంలోనే ఈ యొక్క మిల్లెట్ ఛాలెంజ్ అనే ఫర్ స్టార్టప్ కార్యక్రమాన్ని మినిస్టర్ ఫర్ ఫైనాన్స్ అయిన నిర్మలా సీతారామన్ గారు రాయచూరులోని కర్ణాటకలోని రాయచూరులో జరిగినటువంటి మిల్లెట్ కాన్క్లేవ్ 2022లో సో ప్రకటించడం అనేది జరిగింది. సో మనకి ఇప్పుడు డిస్కస్ చేసిన అంశాలపైన అయితే భారతదేశం ఏ సంవత్సరాన్ని జాతీయ జాతీయ చిరుధాన్యాల సంవత్సరంగా ప్రకటించింది అన్నప్పుడు 2018. సో ఐక్యరాజ్య సమితి ఏ సంవత్సరాన్ని చిరుధాన్యాల సంవత్సరంగా ప్రకటించింది? 2023. ఇలాంటి అంశాలు మనం ఇక్కడ చూసుకోవాల్సినటువంటి అవసరం ఉందండి ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో. ఇక నెక్స్ట్ వచ్చేసి మనకు మరో అంశం అండి, ప్రధానమంత్రి జన్ధన్ యోజన. సో మన భారతదేశంలో ఇక్కడ ఒక గొప్ప కార్యక్రమం ఒకటి, ఇది ఒక Guinness book of the world రికార్డులో వెళ్ళినటువంటి కార్యక్రమమే ఈ యొక్క ప్రధానమంత్రి జన్ధన్ యోజన. అంటే ఈ ప్రధానమంత్రి జన్ధన్ యోజనలో మనకి ఇక్కడ ఒక ఈ ఫైనాన్షియల్ ఇన్క్లూజివ్ ఒక గ్రోత్గా చెప్పొచ్చు అనమాట. ఏంటి ఇక్కడ ఫైనాన్షియల్ ఇన్క్లూజన్ ఏంటంటే ఇక్కడ ఏంటంటే సమ్మిళిత ఆర్థిక వృద్ధిగా పిలుస్తాం. అంటే జీరో బేస్డ్ బ్యాంక్ ఖాతాలను ఇవ్వడం ద్వారా సో మరి ఇక్కడ ఆర్థికంగా సమ్మిళితం చేసే ఒక గొప్ప వ్యవస్థను క్రియేట్ చేసినట్లయితే ప్రధానమంత్రి జన్ధన్ యోజన ద్వారా. సో మరి ఈ యొక్క ఆధార్ కార్డు గుర్తింపు కార్డుతో, ఆధార్ గుర్తింపు కార్డుతో బ్యాంకుల పొదుపు ఖాతాలను అందజేస్తారు. అంతేకాకుండా ఈ బ్యాంకు పొదుపు ఖాతాల వారికి ఒక ఓడీ ఫెసిలిటీ, ఓవర్ డ్రాఫ్ట్ ఫెసిలిటీ, దాంతోపాటుగా ఇన్సూరెన్స్ ఫెసిలిటీస్ని కూడా అందజేసే ఒక గొప్ప కార్యక్రమమే ప్రధానమంత్రి జన్ధన్ యోజన PMJDY. ఇది మనకి ఏంటంటే ఎప్పుడు స్టార్ట్ అయింది ప్రధానమంత్రి జన్ధన్ యోజన అనగా August 28, 2014 ఈ కార్యక్రమం అనేది ప్రారంభించబడిందండి. August 28, 2014 ప్రారంభించబడ్డ కార్యక్రమం ఇప్పుడు మనకి 8 years అవుతుంది అనమాట. 8 సంవత్సరాలు పూర్తవుతుంది. 2022 సంవత్సరానికి ఆగస్టు 28 నాటికి ఇది 8 సంవత్సరాలు పూర్తవుతుంది. ఈ సందర్భంగా మరి కేంద్ర ఆర్థిక మంత్రిత్వ శాఖ ఒక ప్రకటన విడుదల చేసింది. సో మరి ప్రధానమంత్రి జన్ధన్ యోజన ద్వారా ఈ యొక్క జీరో బేస్డ్ ఒక బ్యాంక్ సేవింగ్ అకౌంట్స్ని ఇంతవరకు ఎంతమంది పొందడం జరిగిందంటే దేశవ్యాప్తంగా 46.25 కోట్ల మంది పొందడం జరిగింది. వెరీ వెరీ ఇంపార్టెంట్ అనేది. సో ప్రధానమంత్రి జన్ధన్ యోజన ఖాతాదారుల సంఖ్య ఎంత, బ్యాంక్ అకౌంట్ హోల్డర్స్ ఎంత ఈ కార్యక్రమం ద్వారా పొందిన వారంటే 46.25 కోట్లు. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఈ ఖాతాలలో జమ అయినటువంటి మొత్తం ఎంత అంటే ఇక్కడ సో 1.73 lakhs crores అండి. అంటే 1,73,000 కోట్ల రూపాయలని ఈ ఖాతాలో జమ చేయడం జరిగింది. అయితే మొత్తం తీసుకున్నటువంటి ఈ యొక్క ప్రధానమంత్రి జన్ధన్ యోజన ద్వారా తీసుకున్నటువంటి మొత్తం పొదుపు ఖాతాల్లో సో మహిళలు ఎక్కువ ఉన్నారు, 56% మహిళలు ఉన్నారు, మిగతా వాళ్ళు పురుషులు అండి. 56% మహిళలు ఉన్నారు. అంతేకాకుండా గ్రామీణం మరియు ఇక్కడ సెమీ అర్బన్ ప్రైస్లు అంటే రూరల్ అండ్ సెమీ అర్బన్. అంటే సెమీ అర్బన్ అంటే ఏంటంటే పూర్తిగా అది పట్టణ స్థాయి కాకుండా ఒక ఏదైతే సగంలోనే ఆ పట్టణ సమాజ లక్షణాలు ఉండే ఒక నగరాన్ని మనం ఇక్కడ ఒక సెమీ అర్బన్గా పిలవచ్చు అనమాట. And rural and semi urban ప్లేసెస్లో అయితే 67% ఈ యొక్క ఖాతాలు పొందడం జరిగింది. అంతేకాకుండా 46.25 కోట్ల మంది ప్రధానమంత్రి జన్ధన్ యోజన ఖాతాదారులు అయితే అందులో 31.94 కోట్లకి వాళ్ళకి అకౌంట్ హోల్డర్స్కి రూపే పేరుతో ఒకరిన వారికి డెబిట్స్ కార్డు కూడా అందడం చేయడం జరిగింది రూపే పేరుతో. సో ఈ రూపే పేరుతో ఉన్నటువంటి ఈ డెబిట్స్ కార్డ్ని ఒకరిని తయారు చేసిన సంస్థ వచ్చేసి ఎన్పిసిఐ. ఎన్పిసిఐ అనగా నేషనల్ పేమెంట్స్ కార్పొరేషన్ ఆఫ్ ఇండియాగా మనం పిలుస్తామండి. సో మన ప్రధానమంత్రి జన్ధన్ యోజన మరి ఎలా గిన్నీస్ బుక్ వరల్డ్ రికార్డుకి వెళ్ళిందంటే ఆగస్టు 28, 2014 ప్రారంభించబడ్డటువంటి ప్రధానమంత్రి జన్ధన్ యోజన. సో ప్రారంభించినటువంటి 6 నెలల కాలంలోనే 10 కోట్ల 54 లక్షల బ్యాంకు పొదుపు ఖాతాలు ప్రధానమంత్రి జన్ధన్ యోజన ద్వారా కావడం ద్వారా ఇది Guinness book of the world రికార్డుకి వెళ్ళడం అనేది జరిగిందండి. సో మరి ఒకసారి కాంపిటేటివ్ ఎగ్జామ్ రావడం జరిగింది. What is the main purpose of the objectivity of the Pradhan Mantri Jan Dhan Yojana? The main purpose objectivity of the and objectivity of the Pradhan Mantri Jan Dhan Yojana is ఒక ఫైనాన్షియల్ ఇన్క్లూజివ్ గ్రోత్. సో సమ్మిళిత ఆర్థిక వృద్ధి అనేది ప్రధానమంత్రి జన్ధన్ యోజన ద్వారా ఉన్నటువంటి ఒక ప్రధానమైనటువంటి ఒక ఉద్దేశంగా మనం గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంటుంది. సో ప్రభుత్వ కార్యక్రమం విషయంలో అడిగదగ్గ ప్రశ్న అండి ఇది, సెంట్రల్ గవర్నమెంట్ ప్రోగ్రామ్. నెక్స్ట్ వచ్చేసి స్వచ్ఛ సాగర్ ఆర్గనైజేషన్, స్వచ్ఛ సాగర్ .ఆర్గనైజేషన్ అని ORG అని చెప్పేసి ఒక వెబ్సైట్ని ప్రారంభించడం జరిగింది. కేంద్ర అటవీ పర్యావరణ మంత్రిత్వ శాఖ సో ఈ కార్యక్రమానికి శ్రీకారం చుట్టింది. సో ఏంటి అంటే ఇక్కడ ఈ స్వచ్ఛ సాగర్ ఆర్గనైజేషన్ యొక్క ఈ యొక్క వెబ్సైట్ యొక్క ఈ యొక్క ఉద్దేశం ఏంటంటే తీర ప్రాంత పరిశుభ్రత కార్యక్రమం అండి. దేశంలో మరి తీర ప్రాంతం వెంబడి చాలా ప్లాస్టిక్ వ్యర్థాలని ఆ విధంగా అక్కడ చేస్తున్నారు పర్యాటకులు కానివ్వండి, వివిధ సంబంధించినటువంటి కారణాల వల్ల. సో చాలా ప్లాస్టిక్ అనేది సింగిల్ యూజ్డ్ ప్లాస్టిక్ ఐటమ్స్ అనేవి చేరుతున్నాయి. ఫ్రెండ్స్, మనందరూ కూడా తెలుసు, మన భారతదేశం అయితే, మన భారత ప్రభుత్వం అయితే జూలై 1, 2022 నుండి, జూలై 1, 2022 నుండి దేశవ్యాప్తంగా 16 రకాల సింగిల్ యూజ్డ్ ప్లాస్టిక్ ఐటమ్స్ పైన నిషేధం అనేది విధించడం జరిగింది. ఇది సమర్థవంతంగా కూడా అమలు చేస్తున్న పరిస్థితి. ఈ నేపథ్యంలో మరి సముద్రాల్లో, తీర ప్రాంతాల్లో, బీచ్లలో ఈ సంబంధించిన పరిశుభ్రత కార్యక్రమం చేపట్టాలని చెప్పేసి సో ఇక్కడ సీ కోస్టల్ క్లీనప్ క్యాంపెయిన్ని ప్రారంభించడం జరిగింది. సో మరి ఇక్కడ దానికి సంబంధించిన డీటెయిల్స్ తెలుసుకోవడానికి స్వచ్ఛ సాగర్ .ఆర్గనైజేషన్ అనే కార్యక్రమాన్ని ప్రారంభించడం జరిగింది. ఆ యొక్క వెబ్సైట్ ద్వారా సో ఎలాంటి కార్యక్రమాలు చేపట్టాలి తీర ప్రాంతాల్లో అనే అంశాన్ని ఇక్కడ చూసుకోవాల్సిన అవసరం ఉంటుంది. మరొక విషయం ఏంటంటే ఈరోజు ప్రారంభమైనటువంటి స్వచ్ఛ సాగర్ ఆర్గనైజేషన్, స్వచ్ఛ సాగర్ .ఆర్గనైజేషన్ అనే యొక్క వెబ్సైట్ కార్యక్రమం ప్రారంభ కార్యక్రమం అనేది దేశంలో సెప్టెంబర్ 17 వరకు కొనసాగుతుంది ఈ సంవత్సరంలో. కారణం ఏంటంటే సెప్టెంబర్ 17 నాటికి దేశవ్యాప్తంగా ఈ యొక్క తీర ప్రాంతాల్లో ఒక ప్లాస్టిక్ లేకుండా చేయాలి, ఆ ఉన్న ప్లాస్టిక్ని అక్కడ ఒక దాన్ని సేకరించాలి, దాన్ని రీసైకిల్ చేయాలి అవసరమైతే అనే ఒక కార్యక్రమం చేయడం జరిగింది. ఎందుకు సెప్టెంబర్ 17 టార్గెట్ పెట్టారంటే, so September 17 2022 we have to observe as, మనం ఎలా అబ్జర్వ్ చేస్తాం, దీన్ని ఎలా నిర్వహించుకుంటామంటే అంతర్జాతీయ తీర ప్రాంత తీర పరిశుభ్రత దినోత్సవంగా, ఇంటర్నేషనల్ సీ కోస్టల్ ఒక క్లీనప్ డేగా అంతర్జాతీయ తీర ప్రాంత పరిశుభ్రత దినోత్సవంగా మనం నిర్వహించుకోవడం అనేది జరుగుతుందండి. మనకి ఎగ్జామ్లో అయితే ఆడడానికి ఏంటంటే తీర ప్రాంత పరిశుభ్రత గురించి కేంద్ర అటవీ పర్యావరణ మంత్రిత్వ శాఖ వారు ప్రారంభించినటువంటి కార్యక్రమం ఏంటి అన్నప్పుడు ఇక్కడ swachhsagar.org అనే ఒక సంబంధించినటువంటి ఒక వెబ్సైట్ని ప్రారంభించడం అనేది జరిగిందండి. కొన్ని ఇది మనకి ఆ నేపథ్యం చూసుకోవాల్సిన అవసరం ఉంటుంది. ఇందులో మనకి ఏంటంటే అన్ని మంత్రిత్వ శాఖలు కూడా ఇందులో భాగస్వామి అయితే ఎందుకోసం అవే అవగాహన కల్పించాలి. ఇప్పుడు విద్యాశాఖ కూడా ధర్మేంద్ర ప్రధాన్ కేంద్ర విద్యాశాఖ ఆ మంత్రిత్వ శాఖ అండ్ కేంద్ర సమాచార ప్రసార మంత్రిత్వ శాఖ అనురాగ్ ఠాకూర్ వాళ్ళు దానికి ప్రజలు నిర్వహిస్తున్నారు ఆ మంత్రిగా. అంతేకాకుండా కేంద్ర అటవీ పర్యావరణ మంత్రిత్వ శాఖ భూపేందర్ యాదవ్ దీన్ని నిర్వహిస్తున్నారు. సో ఇలాంటి శాఖలన్నీ కూడా ఇందులో మమేకం అందులో ఇన్వాల్వ్ అనేది కావడం జరుగుతుంది. సో మరి స్వచ్ఛ సాగర్ ఫ్రెండ్స్ గమనించండి, ఇక్కడ ఈ స్వచ్ఛ సాగర్ ఆర్గనైజేషన్లో మరో విషయం గమనించాలి. ఇక్కడ స్వచ్ఛ సాగర్ ఆర్గనైజేషన్లో సో మనకి ఇక్కడ దీనికి సంబంధించిన కార్యక్రమాన్ని ప్రజల్లోకి చేరవేయడానికి సో ఒక లోగోను కూడా ప్రారంభించడం జరిగింది. ఆ లోగోని వాసుకి అండి. ఏదండి? Vasuki. So very very important అండి మనకి వాసుకి అంటే తీర ప్రాంత పరిశుభ్రత గురించి. సో మనకి కేంద్ర అటవీ పర్యావరణ మంత్రిత్వ శాఖ వాళ్ళు, శాస్త్ర సాంకేతిక పరిజ్ఞాన శాఖ వాళ్ళు ఇవన్నీ కూడా సంయుక్తంగా అభివృద్ధి చేసిన ఒక లోకే వాసుకి అనే లోగోను తయారు చేయడం జరిగింది. తద్వారా ప్రజల్లో మరింత అవగాహన గురించి అనమాట. వాసుకి అంటే రెండు ఉంటాయండి. ఒకటి వాసుకి రైలు కూడా ఉంటుంది, రైలు ఎక్స్ప్రెస్ ఒక భోగి కూడా, వాసుకి అనే ఒక గూడ్స్ రైలు వ్యవస్థను కూడా ఈ మధ్యకాలంలో ప్రయోగాత్మకంగా కేంద్ర రైల్వే శాఖ ప్రారంభించారు. భారతదేశంలో పొడవైనటువంటి ఒక గూడ్స్ రైలు పేరు ఏం పేరంటే వాసుకి. ఇది 3.5 కిలోమీటర్ల పొడవైనటువంటి ఒక రైలు భోగి అంటే ఒక సంబంధించినటువంటి గూడ్స్ రైలు కూడా ఇటీవల ప్రారంభించారు. అది వాసుకి. ఇక్కడ వాసుకి లోగో అంటే మాత్రం తీర ప్రాంత పరిశుభ్రత కార్యక్రమంగా మనం చెప్పడానికి మనకు ఉందండి. సో మరి ఇదే తీర ప్రాంత పరిశుభ్రత గురించి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం కూడా ఒక కార్యక్రమాన్ని నిర్వహించింది. గౌరవ ముఖ్యమంత్రి అయినటువంటి శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు విశాఖపట్నంలో ఈ ఒక తీర ప్రాంతంలో ఆ సింగిల్ యూజ్డ్ ప్లాస్టిక్ ఐటమ్స్ని ఒకైనా వాటిని సేకరించి ఒక కార్యక్రమాన్ని కూడా స్వీకారం చుట్టడం జరిగింది. ఈ నేపథ్యంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం అమెరికా దేశానికి చెందినటువంటి పార్లే ఫర్ the oceans అని ఒక సంస్థతో, ఒక it is a non profitable government organisation, ఒక స్వచ్ఛంద సంస్థతో ఒప్పందం చేసుకోవడం జరిగింది. తద్వారా మనకి ఇక్కడ 2027 సంవత్సరం నాటికి, సో 2027 బై the 2027 నాటికి సో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో తీర ప్రాంతంలో సింగిల్ యూజుల్ ప్లాస్టిక్ ఐటమ్స్ని పూర్తిగా నిషేధంతో పాటుగా అక్కడ ఎవరు యూజ్ చేయడంతో పాటుగా లేకుండడంతో పాటుగా ఉన్నటువంటి రాష్ట్ర వ్యాప్తంగా ఏదైతే సింగిల్ యూజ్డ్ ప్లాస్టిక్ ఐటమ్స్ ఉన్నాయో వాటిని సేకరించి ఒక కొంత సంబంధించినటువంటి రీసైక్లింగ్ చేసి తద్వారా ప్రత్యామ్నాయంగా ఒక సంబంధించినటువంటి ఇన్కమ్ సోర్సెస్ని చేయాలి అనే ఒక ఉద్దేశంతోనే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం మెమోరాండమ్ ఆఫ్ the అండర్స్టాండింగ్ని పార్లే ఫర్ the oceans అనే ఒక సంస్థతో అవగాహన ఒప్పందం అనేది చేసుకోవడం జరిగింది. ఒక ఇంపార్టెంట్ అండి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం తీర ప్రాంత పరిశుభ్రతతో పాటుగా సింగిల్ యూజ్డ్ ప్లాస్టిక్ ఐటమ్స్ని రీసైక్లింగ్ చేయాలనే ఉద్దేశంతో ఈ క్రింది ఏ అమెరికా సంస్థతో ఒప్పందం చేసుకోవడం జరిగిందంటే అది పార్లే ఫర్ the oceans అనే సంస్థతో ఒప్పందం చేసుకోవడం అనేది జరిగిందండి. ఇక నెక్స్ట్ పాయింట్ చూద్దాం. ఈ నెక్స్ట్ పాయింట్ వచ్చేసి మనకి అర్ధగంగ అండి. National Mission for the Clean Ganga అనే సంస్థ ఈ అర్ధగంగ అనే కార్యక్రమాన్ని ప్రారంభించడం జరిగింది. Ardhaganga National Mission for the, so ఇది మనం ఆల్రెడీ ఒకసారి డిస్కస్ చేసుకోవడం జరిగింది. ఈ National Mission for the Clean Ganga, దీనికి ప్రజెంట్ అశోక్ కుమార్ అనేవారు డైరెక్టర్ జనరల్గా పనిచేస్తున్నారు ఈ సంస్థకి. ఇది మనకి 2015లో ఏర్పాటు చేయబడ్డ కార్యక్రమం. అంటే ఒక నమామి గంగ కార్యక్రమం ఏదైతుందో, అంటే గంగా నదిని పరిశుభ్రత చేయాలి, గంగా నదిని పునరుద్ధరించాలి, గంగా నదిని కాలుష్యం లేకుండా చేయాలనే ఒక ప్రధాన ఉద్దేశంతో ఈ కార్యక్రమం ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో భాగంగా, ఈ అర్ధగంగా కార్యక్రమంలో భాగంగా ఇక్కడ నదుల దగ్గర నదులకు సంబంధించినటువంటి కాలుష్యాన్ని, నదులలో ఏదైతే డంపింగ్ అవుతుందో, వ్యర్థ పదార్థాలు అనేది చేరుతున్నాయో కట్టుబాటు చర్యలు చేపట్టాలి. అంతేకాకుండా ప్రజలకి ఒక అవగాహన కార్యక్రమం చేపట్టాలని ఒక ప్రధాన ఉద్దేశంతో అర్ధగంగ కార్యక్రమాన్ని National Mission for Clean Ganga వాళ్ళు ప్రారంభించడం అనేది జరిగిందండి. నెక్స్ట్ వచ్చేసి మనకి so Economic Adviser Committee to the Prime Minister అంటాం. సో EACPM అంటారు. వీళ్ళు ఒక రిపోర్ట్ని విడుదల చేయడం జరిగింది. సో మరి ఇన్స్టిట్యూట్ ఫర్ the competitiveness అనే సంస్థ సహాయంతో IFC అంటాం, ఇన్స్టిట్యూట్ ఫర్ the competitiveness అంటాం, Institute for Competitiveness and Economic Adviser Committee to Prime Minister అంటే ఏంటంటే భారత ప్రధానమంత్రి సో ఆర్థిక సలహా మండలి అని చెప్పేసి అంటామంటే భారత ప్రధానమంత్రి ఆర్థిక సలహా మండలి. సో మరి ఈ అంటే భారత ప్రధానమంత్రి ఆర్థిక సలహాలు ఇచ్చే విషయంలో ఒక ఏదైతే మండలి ఉంటుందో మనకు ఇక్కడ దీనికి నేతృత్వం వహిస్తున్న వారైతే ప్రజెంట్ బిబేక్ దేబ్రాయ్ అనేవారు దీనికి నేతృత్వం వహిస్తున్నారండి. సో మరి బిబేక్ దేబ్రాయ్, సో బిబేక్ దేబ్రాయ్ భారత ప్రధానమంత్రి ఆర్థిక సలహా మండలి చైర్మన్. సో వీరు Competitiveness Road Map for India ఎట్ 100 అని చెప్పేసి ఒక సంబంధించిన నివేదికను విడుదల చేయడం జరిగింది. ఏంటి 100 అంటే ఇక్కడ ఏంటంటే 2047 సంవత్సరం నాటికి, అంటే మనం గమనించాల్సిన విషయం 1947లో మన భారతదేశ స్వాతంత్రం రావడం జరిగింది ఆగస్టు 15కి. మరి 2047 నాటికి మనకి భారతదేశ స్వాతంత్రానికి 100 సంవత్సరాలు అవుతుంది. ఈ మధ్యలో మనకు 75వ మన భారత స్వాతంత్ర దినోత్సవాన్ని ఎంతో ఘనంగానే మనం నిర్వహించుకున్న సందర్భం. ఆజాదీ కా అమృత మహోత్సవం అనే పేరుతో ఈ అమృత కాలంలోనే మనకు మరో రానున్న 25 సంవత్సరాల్లో మనం 100 సంవత్సరాలు పూర్తి చేసుకుంటున్నాం. కాబట్టి సమగ్ర అభివృద్ధి గురించి సో మనం ఇక్కడ మన యొక్క దేశ అభివృద్ధి అనేది ఇంకా ఎలా మనం ముందుకు తీసుకెళ్ళాలనే ఒక ప్రధానమైన ఉద్దేశంతో ఈ competitiveness road map for India at 100 అనే ఒక కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. ఇందులో ఎస్ఎల్కి అంటే 4 ఎస్ఎస్కి చాలా ఇంపార్టెన్స్ ఇచ్చారు. సోషల్, సస్టైనబుల్, సాలిడ్, షాక్స్ అని చెప్పేసి అంటాం. అంటే ఇక్కడ ఏంటంటే సామాజిక పరంగా అంటే సమాజంలో యొక్క సమాజ కమ్యూనిటీస్ డెవలప్మెంట్ చేయడం అనేది ఒకటి ప్రధానమైన ఉద్దేశం. సుస్థిరమైనటువంటి అభివృద్ధి గురించి చేయడం. అంతేకాకుండా ఏదైతే మనం ఇక్కడ సాలిడ్ వేస్టెస్ వస్తున్నాయో ఈ యొక్క వ్యర్థ పదార్థాలు ఏవైతే ఉన్నాయో వాటి నుండి, అంతేకాకుండా ఒక మంచి సంబంధించినటువంటి ఏదైతే షాక్స్ అని చెప్పేసి అంటాం. అంటే ఏంటంటే ఇక్కడ ఒక్కొక్కసారి మనకి ఏమవుతుందంటే ఇక్కడ వివిధ సందర్భాల్లో వివిధ సంబంధించినటువంటి ఒక ఎదురు దెబ్బలు వస్తాయి. అలాంటి వాటిని మనం ఎలా ఎదుర్కోవాల్సిన అవసరం మనకు ఉంటుంది. ఈ యొక్క సాలిడ్ వేస్టెస్ నుండి మనం షాక్స్ నుండి ఎలా దాన్ని మనం ముందుకు తీసుకెళ్ళాలి అంటే ఇక్కడ ఏమవుతుందంటే ఇక్కడ ప్రకృతి వైపరీత్యాలే కానివ్వండి, మరీ సంబంధించిన ఇబ్బందులు కానివ్వండి, ఆ ఇబ్బందులు ఎలా ఎదుర్కోవాలని చెప్పేసి మనకి ఇక్కడ షాక్స్ అని చెప్పి ఇవ్వడం జరిగింది. సోషల్, సస్టైనబుల్, సాలిడ్ షాక్స్ ఈ మూడిటిపై ఈ నాలుగిటి పైన ఇంపార్టెన్స్ ఇస్తూ ఓకేనా మనం ఇక్కడ ఓకేనా మనము వందవ భారత జాతీయ సంబంధించినటువంటి మన నేషనల్ అంటే ఇండిపెండెన్స్, మన యొక్క 100 ఇండిపెండెన్స్ ఏదైతే జరుగుతుందో 2047 ఆగస్టు 15 ఆ సంవత్సరం నాటికి మనం మరింతగా అభివృద్ధి చేయాల్సిన అవసరం ఉంటుందని చెప్పేసి సో ఈ యొక్క భారత ప్రధానమంత్రి ఆర్థిక సలహా మండలి ఇచ్చినటువంటి and institute for competitiveness ఈ రెండు సంస్థలు సంయుక్తంగా ఇచ్చినటువంటి ఈ రిపోర్ట్ ద్వారా తెలుస్తుంది అనమాట. మనకి ఎగ్జామినేషన్లు అడుగుతాడు ఏంటంటే అడిగే అవకాశం ఏముంటుందంటే competitiveness road map for India at 100 అనే నివేదికను ఎవరు విడుదల చేశారన్నప్పుడు ఇక్కడ economic adviser committee for prime minister of India and institute for the competitiveness అని ఈ రెండు సంస్థలు సంయుక్తంగా ఇచ్చారని చెప్పేసి అంశం గుర్తుపెట్టుకోవాలి. వాటికి ఎందులో ఏం ఇంపార్టెన్స్ ఇచ్చారంటే 4Sకి ఇంపార్టెన్స్ ఇచ్చారు, సోషల్, సస్టైనబుల్, సాలిడ్ షాక్స్ అని చెప్పేసి. ఓకేనండి, నెక్స్ట్ పాయింట్ చూద్దాం. సారెక్స్ 2022 అండి. ఏంటి మరి సారెక్స్ 2022 కార్యక్రమాన్ని చెన్నైలో నిర్వహించడం జరిగింది. ఇది 10వ సారెక్స్ కార్యక్రమం. మరి సారెక్స్ విషయం గమనించినట్లయితే ఇక్కడ సర్చ్ అండ్ రెస్క్యూ ఎక్సర్సైజ్ అని చెప్పేసి అంటాం. అంటే ఇక్కడ ఏంటంటే ప్రధానంగా ఇది నావికాదళం నిర్వహిస్తున్నటువంటి ఒక చర్యగా చెప్పొచ్చు ఇక్కడ. సో మరి ఇందులో 24 విదేశీ ప్రతినిధులు హాజరు కావడం జరిగింది 16 దేశాల నుండి. సో మనం ఇక్కడ సముద్ర జలాల్లో జరుగుతున్నటువంటి రెస్క్యూ ఆపరేషన్, ఏదైనా సంబంధించిన దుర్ఘటన జరిగినప్పుడు, ఏదైనా విపత్తు జరిగినప్పుడు ఎలా మనం వాళ్ళని ఆదుకోవాలనే ప్రధానమైన ఉద్దేశం. లాస్ట్ అయితే ఇది 10వ సారెక్స్ విన్యాసాలు ఇవి.
9వ సారెక్స్ విన్యాసాలు అయితే గోవాలో జరిగే 2021లో. సారెక్స్ అంటే సర్చ్ అండ్ రెస్క్యూ ఎక్సర్సైజ్గా పిలుస్తాం. 24 ఒక విదేశీ ప్రతినిధులు దీనికి హాజరు కావడం జరిగింది 16 దేశాల నుండి. సో మనకి ఇక్కడ ఈ యొక్క విన్యాసాల విషయంలో గుర్తుపెట్టుకోవాల్సిన అంశం అండి ఇది. ఎందుకోసం అంటే ఈ సముద్ర ఇంతవరకు మన తీర ప్రాంత పరిశుభ్రత గురించి డిస్కస్ చేశాం. అంతేకాకుండా ఇటీవల కాలంలో అయితే department of the science and technology and earth sciences వాళ్ళైతే దేశంలో ఇప్పుడు మత్స్య అనే పేరుతో సంబంధించినటువంటి ఒక పరికరాన్ని కూడా కనిపెట్టారు. ఈ మత్స్య 6000 అనే పరికరం ద్వారా సముద్రయాన్ అనే కార్యక్రమాన్ని కూడా నిర్వహిస్తున్నారు. కాబట్టి ఆ నేపథ్యాన్ని తీసుకొని ఇక్కడ సముద్రయాన కార్యక్రమంలో సముద్రంలో 6000 మీటర్ల లోతుల సో ఎలాంటి సంబంధించినటువంటి ఒక ఖనిజ నిక్షేపాలు ఉన్నాయి, వాటిని ఎలా తీసుకురావాలన్న అంశాలపైన ఈ పరికరం అనేది ఉపయోగపడుతుంది. ఆ నేపథ్యంలో సారెక్స్ విన్యాసాలకి ఇంపార్టెన్స్ అనేది ఇవ్వాల్సిన అవసరం ఉంటుందండి. ఇక నెక్స్ట్ వచ్చేసి మనకి బెల్జియంలో జరిగినటువంటి బెల్జియన్ ఫార్ములా 1 గ్రాండ్ ప్రిక్స్. అంటే ఇక్కడ ఏంటంటే ఫార్ములా 1 రేసింగ్స్ ఏదైతే కార్ రేసింగ్స్ ఉన్నాయో మరి బెల్జియంలో జరిగినటువంటి Belgian formula 1 grand prix 2022 so విజేతగా ఎవరు నిలవడం జరిగిందంటే సో రెడ్ బుల్ డ్రైవర్ అయినటువంటి రెడ్ బుల్ సంస్థకి తరపున పనిచేస్తున్న రెడ్ బుల్ డ్రైవర్ అయినటువంటి మ్యాక్స్ వెర్స్టప్పన్ పొందడం జరిగింది ఈ యొక్క టైటిల్ని. సో మొత్తం ఈ సంవత్సరంలో ఇప్పటివరకు జరిగినటువంటి మొత్తం 14 ఒక అంతర్జాతీయ సంబంధించిన ఫార్ములా 1 గ్రాండ్ ఫిక్స్లో 9 టైటిల్స్ని కూడా మ్యాక్స్ వెర్స్టప్పన్ గెలవడం జరిగింది. సో ఏ కారు డ్రైవర్ అంటే రెడ్ బుల్. మరో రెడ్ బుల్ డ్రైవర్ అయినటువంటి సెర్జియో పెరేజ్ రెండో స్థానం నిలిచాడు. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఫెరారీ కార్ డ్రైవర్ అయినటువంటి ఫెరారీ కార్లోస్ సెయిన్స్ అని చెప్పేసి అంటాం అతను, కార్లోస్ సెయిన్స్ ఇతను మూడో స్థానంలో నిలవడం జరిగింది. సో వారు ఏ కంపెనీకి సారథ్యం వహిస్తున్నారు అండ్ ఎవరు విజేతగా ఉన్నారు లాంటి అంశాలు గమనించాల్సిన అవసరం అనేది ఉంటుందండి. ఇక నెక్స్ట్ వచ్చేసి మనకి జేమ్స్ అండర్సన్ అండి. వీరు ఇంగ్లాండ్ దేశానికి చెందినటువంటి ఇంగ్లాండ్ క్రికెట్ టీంలో ఒక మెంబర్గా ఉన్నారు. జేమ్స్ అండర్సన్ ఒక టీం మెంబర్. ఇతను మరి ఇటీవల కాలంలో సౌత్ ఆఫ్రికా పైన జరుగుతున్నటువంటి ఒక మ్యాచ్ సందర్భంగా అతను 950 వికెట్ తీసుకోవడం జరిగింది. ఈ ఘనతను సాధించినటువంటి ప్రపంచంలో అత్యధిక వికెట్లు తీసుకున్నటువంటి ఒక నాలుగో క్రీడాకారుడిగా ఈ ఘనతను సాధించినటువంటి ఒక ఫాస్ట్ బౌలర్గా కూడా ఆ జేమ్స్ అండర్సన్ గుర్తించబడ్డారు. సో ఇతను 950 వికెట్లు తీసుకున్నాడు. జేమ్స్ అండర్సన్ ఇంగ్లాండ్ సంబంధించిన ఒక క్రికెటర్. ముత్తయ్య మురళీధరన్, సో మరి శ్రీలంక దేశానికి చెందిన ముత్తయ్య మురళీధరన్ అయితే ఒక ఎక్కువ వికెట్లు తీసుకున్న క్రీడాకారుడిగా ఉన్నారు క్రికెటర్గా. 1347 ఒక సంబంధించినటువంటి వికెట్లు తీసుకున్నాడు. షేన్ వార్న్ వీరు షేన్ వార్న్ ఆస్ట్రేలియా దేశానికి చెందిన క్రికెటర్. వీరు ఇటీవల కాలంలో సో థాయిలాండ్లో మరణించడం జరిగింది షేన్ వార్న్. సో వారు 1001 వికెట్లు తీసుకోవడం జరిగింది. సో అనిల్ కుంబ్లే, సో మన భారత ఒక క్రీడాకారుడు క్రికెటర్ అనిల్ కుంబ్లే 956 వికెట్లు తీసుకోవడం ద్వారా ఇలా మూడో స్థానంలో నిలిచారు. ఇప్పుడు నాలుగో స్థానంలో నిలిచిన వారు జేమ్స్ అండర్సన్ అన్నమాట. కాబట్టి ఒక క్రికెట్ అప్డేట్స్లో లేదా స్పోర్ట్స్ అప్డేట్లో రావచ్చు. సో వీడు ఎక్కువ ప్రపంచంలో ఎక్కువ వికెట్లు తీసుకునే క్రీడాకారులు వరుసగా నలుగురు ఎవరు, మొదటి వారు ఎవరు, మన భారతీయుడు ఎవరు, ఇలాంటి సంబంధించినటువంటి విషయాలపైన అప్డేట్గా గుర్తుపెట్టుకోవాలండి. ఇవండి మనకి ఆగస్టు 30, 2022 నాటి current affairs అండి. Thank you friends and all the best.